బెంగళూరులో ఆంధ్ర స్టైల్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. హోటల్ పేరు ఆంధ్ర ఆతిథ్యం. ఇది కేఆర్పురంలోని అయ్యప్ప నగర్లో ఉంటుంది. హోటల్ని గోదావరి సైడ్ వాళ్ళు 2 ఇయర్స్ బ్యాక్ అయితే ఓపెన్ చేశారు. ఓన్లీ మన Andhra style breakfast and lunch అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ పునుగులు అండ్ బజ్జీలు కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఈ హోటల్లో వెజ్ తో పాటు నాన్ వెజ్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. రోజు మార్నింగ్ నేను మా ఫ్రెండ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. మేమైతే రెండు ఆనియన్ దోశ అయితే ఆర్డర్ ఇచ్చాము. వీళ్ళు దోశలో ఆనియన్స్ అయితే బాగానే అప్లై చేశారు. ఆనియన్ దోశకి కారం పొడి అయితే అప్లై చేయరు. నేనైతే కారం పొడి అప్లై చేయించుకున్నాను. ఆర్డర్ చెప్పిన 2 మినిట్స్ లో దోశ రెడీ అయిపోయింది. దోశ చూడడానికి చాలా క్రిస్పీగా ఉంది. ఇక్కడ మనం ఏ బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ ఇచ్చినా కూడా మనకి 3 టైప్స్ ఆఫ్ చట్నీ, ఒక బాంబే చట్నీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ 4 చట్నీస్లలో మన ఇష్టం వచ్చినంత చట్నీ సర్వ్ చేసుకోవచ్చు. నేను 2 టైప్స్ ఆఫ్ చట్నీస్ అండ్ ఒక బాంబే చట్నీ అయితే సర్వ్ చేసుకున్నాను. ఆనియన్ దోశ టేస్ట్ అయితే వేరే లెవెల్లో అంటే చట్నీస్ కూడా చాలా బాగున్నాయి. ఎస్పెషల్లీ అల్లం చట్నీ అయితే చాలా బాగుంది. అలా మీరు కేఆర్పురం అయ్యప్ప నగర్లో ఉంటే కంపల్సరీగా ఈ హోటల్ని విజిట్ చేసి టేస్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.